ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ వైయస్ షర్మిల ఆధ్వర్యాన చలో సెక్రటరియట్ పిలిపించారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో షర్మిల ఉంది, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ ఇళ్ళ కాడ ఉన్నారు. మొత్తం పోలీసులు దిగ్బంధించి పారేశారు. షర్మిల అరెస్ట్ చేసి పోలీసు స్టేషన్ తీసుకెళ్లారు. ఈ కాంగ్రెస్ పార్టీ బయట రానికుండా చేశారు. ఒక నిర్బంధ దమనకాండ చేస్తూ ఉన్నారు. వీటికి ఏం కొంపలు వెళ్ళిపోతాయి? షర్మిల దగ్గర ఏమైనా తుపాకులు ఉన్నాయా? బాంబులు ఉన్నాయా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కూలీకోర్లా, వాళ్ళు రౌడీ షీటర్సా, వాళ్ళు రేప్ చేసేవాళ్ళ? అంతా సజ్జనులు పాపం, రాముడు మంచి వాళ్ళ ఉంటారు. షర్మిల నోరు తప్ప ఇంకా అంతకన్నా మించి ఆయుధాలు దగ్గర లేవు. అటువంటిప్పుడు అంత భయంకరంగా ఆమె ఆఫీస్లో పడుకుంది పాపం నైట్. ఏమైనా ఇళ్ళలో ఉంటే ఇళ్ళ కాడ దిగ్బంధం చేస్తారని భయపడి పార్టీ ఆఫీస్లో పడుకుంది. చుట్టుపక్కల ఒక 100 మంది దాకా జనం పడుతున్నారు. అందరినీ అరెస్ట్ చేసి పడేశారు. వీధుల్లో వాళ్ళు ఊరేగింపు చేస్తారు. మన ప్రజాస్వామ్యంలో నిరసన హక్కు ఉంది, రాజ్యాంగంలోనూ ఉంది మనకు హక్కు, ప్రతిపక్ష పార్టీకి స్థానం ఉంది, వాళ్ళ అభిప్రాయం చెప్తారు. దాంతో మాత్రాన్నే వందల వేల మంది పోలీసులు చుట్టుముట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని వాళ్ళ నాయకురాల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టడం, ఇళ్ళకంటే కొంతమంది అరెస్ట్ చేయడం ఒక దమనకాండ. విజయవాడలో పోలీసుల దమనకాండ స్వయం విహారం చేస్తా ఉంది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణం షర్మిలను బేషరతుగా విడుదల చేయాలి. వాళ్ళ ఆందోళన డెమోక్రటిక్గా జరిగేటప్పుడు దాన్ని అలౌ చేయాలి తప్ప, ఎప్పుడైతే ప్రజాస్వామ్య పద్ధతుల్లో జరిగేటువంటి ఆందోళన అరచడానికి ప్రయత్నిస్తే అది వికృత రూపం తీసుకుంటుంది, నాకు అర్థం కావడం లేదు. అట్లాంటి వికృత రూపం తీసుకుంటే మీకే నష్టం తప్ప ఒకటి కాదే కాదు. పైపెచ్చు అడిగేది ఏంటి?